స్థలం ఉందా ఇంటి దాకా ఉందా ఇల్లు ఇప్పుడు కలెక్టర్ ఇద్దరికి ఎట్లా పెట్టనుకుంటా మీరు ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి జాయింట్ అవుతుందా ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి మీరు ఇట్లా కట్టుకుంటారు రెండవ అతనికి ఆటో ఒకటి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పిచ్చేయండి చేసేయండి అతను ఆపరేట్ చేసుకుంటారు కొంత డబ్బులు సంపాదించుకుంటారు మీరు కూడా ఆలోచించడం మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే చెప్తారు కలెక్టర్ కూడా నువ్వు నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటివి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకో నువ్వు చదువుకోలేదు నువ్వు ఐదు వేలు చూడవు నీదే పరిస్థితి సార్ నాకు చదివించుకొని సహలేక ఆయనకు పదిహేదు లక్షలు పెట్టుకుంటాను సార్ నాన్న ఇరవై లక్షలు పట్టలేదు అసలు నేను నా దగ్గర వస్తాను నేను వచ్చినా చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నాం మీ అందరికి నేను చూస్తాను చూసి ఈ నాలుగు ఎకరాలు బాగుంది కదా బింగాలు కూడా తీసుకోండి ఎటల్ చేయాలి నేను చెప్తాను గారు ప్లాన్ చేయాలి ఓకే మనం చూసుకుంటాను ఈ రెండు చేస్తే ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్ గా అదే మరి ఆటో ఇప్పిద్దాం చేద్దాం రండి అతను సెటిల్ అవుతాడు లైఫ్ లో ఏం చేయాలో చూద్దాం కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం గానీ ఏమి లేవు కదా ఎవరు తీసుకోరు కదా ఇవ్వద్దండి మంచిదమ్మా